దుఃఖానికి చేటు అన్న చందంగా తయారైంది ఆన్లైన్ బెట్టింగ్లు. ఆన్లైన్ బెట్టింగ్లకు పాల్పడి తమ ప్రాణాలు కోల్పోతున్నారు చాలామంది యువకులు, తమ కుటుంబాలని అనాథ పాలు చేస్తున్నారు. ఈ ఘటన కూడా కామారెడ్డి జిల్లాలో చోటు చేసుకుంది. 1,30,00,000 వరకు ఆన్లైన్లో బెట్టింగ్ చేశాడు, సుమారుగా ప్రాణాలు కోల్పోయాడు. స్నేహితులు ఇబ్బంది పెడుతున్నారని ఆత్మహత్యకు పాల్పడ్డాడు. అయితే గత 2 ఏళ్ల క్రితం టీసీఎస్ కంపెనీలో మంచి సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్న దేవల సంజయ్ ఆయన బెట్టింగ్కు అలవాటు పడ్డాడు. ఆన్లైన్ బెట్టింగ్కు అలవాటు పడి ప్రాణాల మీదకి తెచ్చుకున్నాడు. అత్యాశకు పోయాడు. త్వరగా చిన్నతనంలోనే అత్యధికంగా డబ్బులు సంపాదించిన మార్గాన్ని ఎంచుకున్నాడు, ఆత్మహత్య చేసుకున్నాడు. దేవన్పల్లి గ్రామంలో చోటు చేసుకుంది. కామారెడ్డి జిల్లాలో ఈ ఘటన చోటు చేసుకోవడం చాలా బాధాకరం. ఆన్లైన్ బెట్టింగ్ కోసం అప్పులు చేసి తీర్చలేక ఆత్మహత్య చేసుకున్నాడు దేవల సంజయ్. ఆన్లైన్ బెట్టింగ్ యాప్లో అలవాటు పడ్డాడు, అప్పు చేసి ప్రాణాలు కోల్పోయాడు. తన కుటుంబాన్ని ఉన్నత శిఖరాల్లో ఉంచాలనుకున్నాడు, కానీ ఆయన అనంత లోకాలకు వెళ్ళిపోయిన ఘటన చోటు చేసుకుంది. ఏదైతే ఆయన గత 2 ఏళ్ల క్రితం టీసీఎల్ కంపెనీలో ఉద్యోగం చేస్తూ సాఫ్ట్వేర్ రంగాన్ని ఎంచుకున్నాడు. అయినప్పటికీ కూడా దానికంటే అదనంగా డబ్బులు సంపాదించిన యావతో ఆయన ఆత్మహత్యకు పాల్పడుతున్న ఘటన కామారెడ్డి జిల్లా కేంద్రంలోని దేవన్పల్లిలో చోటు చేసుకుంది. దేవన్పల్లికి సంబంధించి చూసుకుంటే ఆయన గత మూడేళ్ల కూతురు, సంవత్సరంన్నర బాలుడు ఉన్నట్లు కుటుంబ సభ్యులు తెలుపుతున్నారు. దేవల సంజయ్ ప్రాణాలు కోల్పోకంటే ముందు కుటుంబ సభ్యులతో మాట్లాడాడు. నన్ను చాలామంది ఇబ్బందులు పెడుతున్నారు, ఆన్లైన్ బెట్టింగ్లకు ఇబ్బంది గురి చేస్తున్నారు అని చెప్పి ఆయన కుటుంబ సభ్యులతో చెప్పిన పరిస్థితి నెలకొంది. ఏదేమైనప్పటికీ ఇటీవల కాలంలో ఎక్కువ డబ్బులు సంపాదించనే ఆ ఆశతో చాలామంది ఆన్లైన్ బెట్టింగ్లు పాల్పడుతూ దురాశ దుఃఖానికి చేటనే చందంగా తమ ప్రాణాలు కోల్పోతున్న ఘటనలు కోకొల్లలు చూసుకోవచ్చు. ఇటీవల కాలంలో ఎక్కడెక్కడ ఎలాంటి ఘటనలు జరిగాయి. ఇదైతే నిజామాబాద్ జిల్లా వడ్డేపల్లి గ్రామానికి చెందిన సురేష్ హేమలతల కుమారుడు బెట్టింగ్ యాప్ల కోసం అప్పులు చేశాడు. పొలాన్ని విక్రయించగా అప్పు తీరకపోవడంతో గత ఏడాది అక్టోబర్లో తన 5న కొడుకుతో సహా తల్లిదండ్రులు ఆత్మహత్య చేసుకున్న ఘటన చోటు చేసుకుంది. దేవునిపల్లి గ్రామానికి చెందిన యువకుడు కూడా ఆన్లైన్లో బెట్టింగ్ చేయడం వల్ల ఈ ఘటన జరిగింది. ఏదైతే గతంలో ఏదైతే ఆన్లైన్ బెట్టింగ్లకు బానిసనై ఆ ఆస్తి కోల్పోయినతో పాటు 15 లక్షల అప్పు పాలైన ఘటనలో ఆ యువకుడు ఆత్మహత్య చేసుకున్న ఘటన వెలుగులోకి వచ్చింది. అయితే బాన్సువాడ పట్టణానికి చెందిన మరో యువకుడు చేసిన అప్పులు తీర్చలేక ఆన్లైన్ బెట్టింగ్ అయి ఓ మహిళను హతమార్చి తాను జైలు ఊచలు లెక్కపడుతున్న పరిస్థితి నెలకొంది. గత నిజామాబాద్ జిల్లా నిజామాబాద్ నగరానికి చెందిన మరో యువకుడు లక్షలు పోగొట్టుకొని ఆ ఆన్లైన్ బెట్టింగ్లో ఆత్మహత్య చేసుకున్న ఘటనలు చోటు చేసుకున్నాయి. ఏదేమైనప్పటికీ ఆన్లైన్ బెట్టింగ్తో ఆశపడుతూ నేరాల పాలు చేస్తూ నేరాలకు పాల్పడుతూ చాలామంది ఊచలు లెక్క పెట్టారు. చాలామంది ఆత్మహత్యలు చేసుకున్న ఘటనలను నిజామాబాద్ కామారెడ్డి జిల్లాలో చోటు చేసుకున్న పరిస్థితి నెలకొంది. దేవల సంజయ్ ఏదైతే ఆ 1,30,00,000 అప్పు చేశాడు, ఆన్లైన్ బెట్టింగ్లకు పాల్పడ్డాడు, నిన్న మృతి చెందాడు. అయితే కుటుంబ సభ్యులని ఉన్నత శిఖరాలు ఉంచాలి, తన చెల్లి పెళ్లి చేయాలి, నాన్న లేని లోటు తీర్చాలనే ఉద్దేశం మీద ఆయన ఇంటిని కూడా ఏదైతే ఇంటి నిర్మాణం చేసుకొని అంతా సవ్యంగా జరుగుతుందన్న క్రమంలో ఆయన అప్పులు అధికమవ్వడం, స్నేహితులు ఇబ్బంది పెట్టడం, పూర్తిగా దీనికి అంతటికి సంబంధించి ఆత్మహత్య చేసుకున్నట్లు కుటుంబ సభ్యులు చెప్తున్నారు. అయితే సంజయ్ మాతో సక్రమంగానే ఉండేవాడు, ఎలాంటి చెడు అలవాట్లు లేవు. కానీ టీసీఎల్ కంపెనీలో ఉద్యోగం చేస్తూ ఇంకా అదనంగా డబ్బులు సంపాదించే ఆలోచనతో తోటి ఉద్యోగులతో ఆన్లైన్ బెట్టింగ్లకు పాల్పడ్డాడు. ఆన్లైన్ బెట్టింగ్లకు పాల్పడ్డప్పుడు మేము కుటుంబ సభ్యులు మందలించాం, ఇది సరైంది కాదు, ఇలాంటి పరిస్థితి రాకూడదు, నీకు ఉద్యోగం సరిగా ఉంది, ఉద్యోగం చేస్తూ మమ్మల్ని పోషించవచ్చు, కానీ నువ్వు ఆన్లైన్ బెట్టింగ్లకు ఎందుకు పాల్పడుతున్నావు అన్నప్పుడు అతను కొన్ని రోజులు మానేశాడు. తర్వాత కూడా కంటిన్యూ చేస్తూ అత్యధికంగా అప్పులు చేశాడు. రొటేషన్ కాకపోవడంతో ఆత్మహత్య చేసుకున్న ఘటన కామారెడ్డిలో చోటు చేసుకున్న పరిస్థితిని దేవల సంజయ్ కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పి బంధువులు కూడా కోరుతున్న పరిస్థితి. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరా అజీంతో గంగారెడ్డి, RTV, Nizamabad. గత 2 ఏళ్ల క్రితం సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తూ బెట్టింగ్కి బానిసయ్యాడు దేవల సంజీవ్. ఆత్మహత్యకు పాల్పడ్డాడు. ఆత్మహత్య చేసుకోవడానికి గల కారణం ప్రధానంగా బెట్టింగ్ అని చెప్పి గ్రామస్తులు అయితే చెప్తున్నారు. అసలు ఆ బెట్టింగ్కు ఎందుకు అలవాటయ్యాడు, ఆ బెట్టింగ్ చేసి ఎంత అప్పుల పాలయ్యాడు, దీనికి అంతకు సంబంధించి గ్రామానికి సంబంధించిన కొంతమంది ప్రజలు ఉన్నారు. చెప్పండి, అసలు ఏంది సంజయ్ పరిస్థితి ఏంది, ఎందుకు బెట్టింగ్కి అలవాటయ్యాడు? అతను స్వయానా సాఫ్ట్వేర్ ఉద్యోగి, అసలు సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తూ ఆత్మహత్య చేసుకున్నాడు అంటే చాలా బాధాకరమైన విషయం. అసలు ఏంది చెప్పండి.
సాఫ్ట్వేర్ ఉద్యోగం చేశాడు, టీసీఎల్ కంపెనీలో జాబ్ చేస్తున్నాడు. కానీ పెద్ద ఎక్కువ మొత్తం ఆశపడి ఆన్లైన్ బెట్టింగ్కి అలవాటు అయినాడు. ఆన్లైన్ బెట్టింగ్కి అలవాటు అయిన తర్వాత జాబ్ బంద్ చేసిన విషయం మాకు తెలియదు అసలు. మేము అడుగుతుంటే ఏం చేస్తున్నా అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నా అని చెప్తుండే. ఇప్పుడు డేలో ఇలా కలుస్తుంటే ఏం చేస్తున్నారు అంటే జాబ్ చేస్తున్నావు బాబాయ్ అని చెప్తుండే. మరి డే అని మాతోనే ఉంటుండే, ఎట్లా చేస్తున్నారు అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ నైట్ చేస్తున్నావు బాబాయ్ అని చెప్పి. ఇప్పుడు అంటే ఇప్పుడు కరోనా తర్వాత అన్ని వర్క్ ఫ్రమ్ హోమ్ నడుస్తున్నాయి కాబట్టి మేము కూడా అంతే లైట్ తీసుకున్నాం. లైట్ తీసుకున్న తర్వాత మాకు కూడా తెలియదు అసలు ఎంత అప్పు అయిన విషయం తెలియదు, ఆన్లైన్ బెట్టింగ్ అలవాటు అయిన విషయం తెలియదు, వాళ్ళ మిస్సెస్ తెలియదు, వాళ్ళ మదర్ తెలియదు, ఎవరు తెలియదు. తర్వాత మేమే ఇట్లా కొన్ని రోజులు గడిచిన తర్వాత ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోయినా అన్నట్టు మేమే నిజామాబాద్కి వెళ్ళిపోయి మళ్ళీ పట్టుకొచ్చినాం. పొద్దున వెళ్తే సాయంత్రం పట్టుకొచ్చినాం. పట్టుకొచ్చిన తర్వాత ఏమైంది, ఎందుకు వెళ్ళినవారు అంటే ఇట్లా కొద్దిగా ఒక 30-40 లక్షలు అప్పు ఉన్నాయి బాబాయ్ అని చెప్తే, ఇంకా 30-40 లక్షల కోసం వెళ్ళిపోతారని మేము కొద్దిగా బెదిరించినాం. బెదిరించిన తర్వాత సరే ఒక 1-2 మంత్స్ బాగానే ఉన్నాడు. తర్వాత మధ్యలో కూడా సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నాడు. చేసుకున్న తర్వాత మళ్ళీ అప్పుడు గట్టిగా అడిగితే ఏమైందంటే వానికి కొద్దిగా భూమి ఉండే, ప్లాట్లు ఉండే, అవన్నీ ఏమైనారంటే అవన్నీ అమ్ముడు పోయినాయి బాబా, అన్నీ కట్టేసినా నాకు ఇంకా నాకు టైట్ బాగా టైట్ ఉందని చెప్పాడు. చెప్తే సరే అని మేము లోన్ ప్లాన్ చేసి అన్నీ చేశాము. కానీ ఎక్కడ లోన్ రాలేదు. వాడిని మొత్తం క్రెడిట్ అన్ని డిఫాల్టే ఉన్నాయి. అన్ని రకాలు ట్రై చేసినాం. వాడు ఇల్లు కూడా సేల్కి పెట్టాడు, పెట్టిండు కానీ కాలేదు. కొద్దిగా ప్రెజర్ చేశారు చాలామంది, తట్టుకోలేక సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నాడు. కొద్దిగా మీ రిపోర్ట్ తరపు నుంచి వానికి ఇద్దరు పిల్లలు ఉన్నారు, చిన్న బాబు పాప.
అతనికి ఎన్ని ఏళ్ళు అయింది పెళ్ళి
వానికి 4 years అవుతుంది.
ఓకే.
4 years అవుతుంది.
ఎంతమంది పిల్లలు?
ఇద్దరు పాప బాబు.
ఒక బాబు, ఒక పాప.
వాళ్ళకు కొద్దిగా మీ తరపు నుంచి ఏమన్నా గవర్నమెంట్ తరపు నుంచి వాళ్ళ సిస్టర్ ఉన్నది, సిస్టర్ ఇంకా మ్యారేజ్ కాలేదు, వాళ్ళ ఫాదర్ లేడు, వాళ్ళకి ఇల్లు సోర్స్ తప్ప వేరే ఏం భూమి లేదు, భూమి లేదు, గంట ఏం లేదు.
సహాయం
వాళ్ళకి ఏమున్నా కొద్దిగా హెల్ప్ చేయాలని అందరి తరపు నుంచి
గవర్నమెంట్ నుంచి ఏమన్నా సహకారం.
అంటే ఇప్పుడు సాధారణంగా ఒక వ్యక్తి మీతో స్నేహంగా ఉంటున్నప్పుడు అతను అంటే వివిధ ఏదైనా బానిస, ఏదైనా ఇతర వస్తువులకు కానీ ఇతర దేనికైనా బానిస అయినప్పుడు మీకు తెలుస్తుంది.
రిక్వెస్ట్ చేస్తున్నాం.
ఒక స్నేహితులకే చెప్తారు ఏదైనా బాధ, కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, బాధ అయినా, ఇబ్బంది అయినా. అలాంటి పరిస్థితులు మీకు ఎప్పుడు కూడా చెప్పలేదా?
ఎప్పుడు చెప్పలేడు. వాడికి ఎలాంటి అలవాటు లేదు, వాడికి డ్రింకింగ్ అలవాటు లేదు, ఏ అలవాటు లేదు. ఒక ఆయనకి అలవాటు ఉన్నది ఆన్లైన్ బెట్టింగే. మామూలుగా ఇంట్లో ఆడింది మనకు తెలియదు కదా. వాడు హైదరాబాద్లో వెళ్తుండే, మనం అంతా అబ్జర్వ్ చేయకపోతుండే. ఇంకా హైదరాబాద్కి వెళ్ళినా కూడా అక్కడ ఆడుతుండే, ఆన్లైన్ బెట్టింగ్ ఆడుతుండే, అండ్ నైట్ టైంలో బెట్టింగ్ ఆడుతుండే, తెలియకపోతుండే. మాతో ఉన్నప్పుడు బాగానే ఉంటుండే, ఫ్రీగా ఉంటుండే, ఫోన్ ముట్టకపోతే ఏం ముట్టకపోతుండే. మేము కూడా లైట్ తీసుకున్నాం అన్నట్టు. అంత ఇంత ఈడు అసలు తప్పు చేయడు అంటే ఉన్న దగ్గర వాడు కొద్దిగా హుందాగా ఉంటుండే, అన్ని రకాలుగా ఉంటుండే కాబట్టి మేము అంత అనుమానం రాలేదన్నట్టు. ఆన్లైన్ బెట్టింగ్ ఆడతాడు వీడు ఇట్లా ఈ విధంగా ఖరాబ్ అవుతాడు మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేమన్నట్టు. ఎందుకంటే వాళ్ళ ఫాదర్ చనిపోయినాక వాడు యొక్క ఇల్లును ఒక రేంజ్కి తీసుకొచ్చిండు, తీసుకురాలేడు కాదు, వానికి అంత పూర్తి నాలెడ్జ్ ఉంది, 10 మంది చెప్పేటోడే కానీ వాడు అట్లా మనతో అనిపించుకుంటాడు కాదు. కానీ వాడు దానికి బానిస అయ్యి ఈ స్టేజ్కి అయిపోయింది అన్నట్టు.
వాళ్ళ బాబాయ్ ఉన్నాడు, సంజయ్ వాళ్ళ బాబాయ్ ఉన్నాడు. చెప్పండి సంజయ్, అసలు ఇంత బెట్టింగ్కు పాల్పడేదాకా అంటే ఎప్పుడు కూడా మీతో ఇబ్బందులు ఉన్నాయని చెప్పి ఎప్పుడు కూడా చెప్పలేదా?
అసలు చెప్పలేదు. ఇబ్బందులు ఉన్నాయని ఇప్పటి వరకు చెప్పలేడు. అయితే ఒకటి మనకు ఒకసారి బయటకు వెళ్ళిపోయినప్పుడే అప్పుడు జరంతా బయట కానీ జర పడ్డాయి అన్నాడు.
కొద్ది ముందుకు
బయటకు పడ్డప్పుడు సరే ఓకే మనకు ఎంత టార్గెట్ ఉందో టార్గెట్ మీద మనం స్టెప్ వేద్దామని చెప్పిన వానికి కూర్చొని పెట్టుకొని చెప్పిన, ఆల్రెడీ కూర్చొని పెట్టుకొని చెప్పినా సరే బాబాయ్ అని చెప్తాను చెప్పలేదు. ఇప్పటి కూడా లెక్క రౌండ్ ఫిగర్ అనేది చెప్పలేడు. ఇక ఇప్పుడు పోతూ ఉంటే దినం గడుస్తూ ఉంటే మనకు తెలుస్తూ ఉంటే అంటే ఒకటి పైన అని ఇదే వార్త తెలుస్తుంది. అంటే ఇప్పుడు వానికి ఉండేదానికి ఒకటి ఇప్పుడు ఇల్లు అమ్ముతూనే ఇన్ని బాకీలు తీరుతాయి. మళ్ళీ ఇప్పుడు అమ్మాయి ఉంది లగ్గానికి, వాళ్ళ చెల్లె, ఇప్పుడు ఆ ఇద్దరు చిన్న పిల్లలు, మా కోడలు ఉంది. ఇప్పుడు వాళ్ళకు చూసుకునే దానికి కూడా ఎవరు లేరు. మా వదిన కూడా జర వయసు మీద పడిపోయింది, ఆమె కూడా ఏం చేయదు. ఇప్పుడు మాకు ఏమైందంటే ఇప్పుడు ఆ పిల్లలకు, ఆ ఇద్దరు పిల్లలకు, మా బిడ్డకు ఆ పెళ్ళి చేసేది మేము అందరం చేసుకొని ఇంత గవర్నమెంట్ కూడా మాకు సహకరించాలని మేము ఖచ్చితంగా కోరుతున్నాం. ఇది ఒకటి ఇక్కడనే కాదు, ఇప్పుడు ఈడ మాట్లాడుతా కాదు, నేను ఎక్కడ పోయినా పోయి మాట్లాడతాను. నేను ఎమ్మెల్యే దగ్గరికైనా పోతా, నేను ఎవరి దగ్గరికైనా సరే వెళ్తా.
అయితే చెప్పండి, మీరు మీ అన్న కొడుకు ఇలా బెట్టింగ్కు పాల్పడుతున్నాడు, ఎప్పుడైనా మీకు అంటే తప్పుదోవ పడుతున్నాడు ఎప్పుడైనా మీకు తెలిసిందా?
అంటే తప్పుతో పడతారని ఎవరు ఇప్పటి వరకు తెలియలే. ఇప్పటికి కూడా వాడు అంత తప్పు చేసినా డేర్గానే ఉన్నాడు, మంచిగానే మాట్లాడిండు. ఆ రోజు చచ్చిపోతాన నైట్ కూడా నేను ఇతనే ఫోన్ మాట్లాడుకుంటా వాకింగ్ చేసుకుంటూ ఉంటే, అరే ఇంకా ఎవరికి మాట్లాడతారా, చక్కగా వచ్చి తిని వండుకోరా అన్న అట్లా కూడా చెప్పిన. అంటే అస్త బాబాయ్ నువ్వు అయితే పో అని అన్నాడు. అదే మనకు లాస్ట్ చివరి మాట మనకు వాడు చేసింది.
ఎప్పుడైనా మీ చుట్టుపక్కల బంధువులకు కానీ ఎవరికైనా కానీ ఇట్లా నాకు ఇబ్బందులు ఉన్నాయని కానీ మీతో కానీ ఎప్పుడైనా అన్న మాటలు ఉన్నాయా?
ఎటువంటి చుట్టాల దగ్గరికి పోయినా ఎటువంటి వాళ్ళ దగ్గర అయినా సరే వాని దగ్గర మంచి మార్కులే ఉన్నాయి కానీ మాత్రం చెడు మార్క్ అన్నది లేదు. మళ్ళా తాగుడు తినుడు షోకు ఒకటి లేదు.
ఓకే,
చాలా మంచి వ్యక్తి, మళ్ళీ అందరితోనే మంచిగా ఫ్రెండ్లీగా ఉంటుండే, మంచిగా చాలా మంచిగా మాట్లాడుతుండే. ఎటువంటి ఆలోచన అనేది దగ్గర లేదు, మంచిగా ఫ్రీగా ఉంటుండే. అంత చిన్న పిల్లలతోని కూడా ఆడుకుంటుండే, పెద్దలతోని కూడా మంచిగా ఉంటుండే. కానీ మాత్రం వాడు ఇది అందరికీ మంచి చెప్పి అట్లా చేసుకుంటా ఇట్లా చేసుకుంటా వేరే వాళ్ళకు చెప్పిండు. చెప్పినాడు వాడే చేసుకున్నాడంటే మాకు కూడా మైండ్లోకి వెళ్ళిపోతలేదు అన్నాడు. సార్
అందరికీ మంచిగా ఉండాలా అని చెప్పేవాడే.
మంచి అందరికీ అదే.
చాలా వ్యక్తి వాడు, చాలా మంచి వ్యక్తి వాడు, మంచిగా చాలా చెప్పేవాడు.
ఎప్పుడైనా గిట్లనే అప్పులు అయినవి చనిపోయిన వాళ్ళు ఉన్నారు. మరి డీసెంట్గా ఒక్క పిల్లగాడు ఇక్కడ గలీలో చనిపోయిండు, చనిపోతారే గట్ల చేసుకున్నాడు ఇట్లా ఉండాలి ఏంది అమ్మ అని అట్లా కూడా చెప్పిండు.
విలేజ్లో మంచి మాకు మా కుటుంబంలో కూడా మంచి చాలా వ్యక్తి వాడు.
అట్లా అటువంటి చెప్పినవాడు వాడు ఇవాళ ఈరోజు ఆ స్థాయికి ఆడే ఇది అయిపోయిండు. మాకు చాలా బాధాకరంగా ఉంది ఇంట్లో. ఇప్పుడు అసలుకే ఏమైనా మాట్లాడాలన్నా కూడా మాకు నోరు రావట్లేదు అసలుకే. ఇప్పుడు ఇంట్లో పరిస్థితి చూస్తే వాస్తవంగా అంటే బియ్యం కూడా లేవు. ఇప్పుడే గ్యాస్ నేను సొంత పైసలు పెట్టి నేను తీసుకున్నా. ఏ రేషన్ లేవు, ఏ బియ్యం లేవు, ఏది లేదు, గ్యాస్ లేదు.
గవర్నమెంట్ ఏమైనా సహకారం చేసి గ్యాస్.
ఇప్పుడే మేము తీసుకున్నాం. ఇప్పుడు అంటే ఇప్పుడు ఎవరికైనా సంసారం ఉంది అండి. ఇప్పుడు మా ఫ్యామిలీ మాకు ఉంది, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళకు ఉంది. వాళ్ళ ఫ్యామిలీ మా ఫ్యామిలీ చూసుకోవాలంటే ఇబ్బంది ఉంటుంది. జర మా రిక్వెస్ట్ ఏంటంటే గవర్నమెంట్ నుంచి అక్కడ తీసుకెళ్ళి గవర్నమెంట్ నుంచి ఏమన్నా సహకారం చేస్తే బాగుంటుందని.
సరే, ఈ అప్పుల వాళ్ళు ఏమైనా ఇబ్బందులు పెడుతున్నారు?
అప్పుల వాళ్ళు కూడా కొద్దిగా అప్పుల వాళ్ళు కూడా కొంతమంది వచ్చిర్రు, వాళ్ళు కూడా ఇబ్బందులు పెడుతుర్రు.
లేదు, ఇబ్బంది ఏం లేదు.
ఇబ్బందులు పెట్టినా కూడా నేను కూడా పోయినా మాట్లాడినా, వాళ్ళు ఇడికి వచ్చిర్రు, వాళ్ళకు సర్దిద్ది చెప్పేసినాం. రేషన్కి వచ్చినా మనము సరే ఓకే, మనం తప్పు చేసినప్పుడు జరంతా మనం కూల్గా మాట్లాడుకోవాలి. ఇక మేము చెప్పేసినాము ఇల్లు అమ్మేస్తాము, ఆ బాకీలు కట్టేస్తాము. కానీ ఆడు కూడా మావాడు కూడా చెప్పిండు డైరెక్ట్ ఓపెన్గా, నేను ఎవ్వనికి ముంచా, నేను చేసిన బాధ నా అప్పు నేను లెక్క, మా అమ్మ చేయలే, నా పెళ్ళం చేయలే, ఎవ్వరు చేయలే, నేను చేసిన అప్పు నేను ఖచ్చితంగా ఇల్లు అమ్ముకొని అయినా బాకీలు కట్టి నేను యానన్న పోయి కిరాయికుంటాను మాత్రం ఎవరికి ముంచా అని వెనకన ముందే కడతా, కానీ మాత్రం ఎవరికి నేను ముంచా అని చెప్పేసిండు మావాడు.
అయితే ఇప్పుడు సంజయ్ మృతితోని ఆ కుటుంబం అయితే అనాథ అయింది. ఆ కుటుంబాన్ని ఆదుకోవాలంటే అప్పుల వాళ్ళని ఏం సర్ది చెప్తారు? అంటే ఇల్లు అమ్మితే వాళ్ళు అనాథాలు రోడ్డు మీద పడతారు. ఏదైతే చెల్లెకి పెళ్లి చేయాలంటున్నారు, అసలు ఎట్లా పరిస్థితి ఉంటుంది?
ఇప్పుడు చెల్లెకు పెళ్లి చేయాలంటే అదే మాకు కూడా చాలా ఆలోచన అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు నిన్ననే ఈ సంఘటన జరిగింది కదా, ఈ రోజుకు రెండో రోజు అయితే మాకు ఇంకా ఆలోచన అదే చేస్తున్నాం మేము మొత్తంలో. ఇప్పుడు వాడు పోయిందని కాదు, ఒకటి ఉన్నది ఆడపిల్ల పెళ్ళికి వచ్చినది, ఆమె పెళ్ళి చేసేసి వీళ్ళను కూడా దగ్గర సెట్ చేసేద్దాము. ఇప్పుడు చిన్న పిల్లలు 3 సంవత్సరాల పాప, 1.5 బాబు, వాళ్ళతోనే ఉంది. వాళ్ళు కూడా సెట్ చేసి ఓ దగ్గర ఒక చిన్న అక్కడ పెంకుటిల్లు ఉంది, పాతిల్లు ఉంది, ఇది అమ్మేసి అక్కడ ఉంచుదామని అదే ఆలోచన చేస్తున్నాము. ఇక వేరే దగ్గరనైతే ఏడ ఒక గుంట లేదు, ఒక బిగడ లేదు, ఉన్నాయన్నీ అమ్మి ఇదే బెట్టింగ్ పాలు చేసి మొత్తం సర్వనాశనం అయిపోయినాయి.
మొత్తానికి చూసుకోవచ్చు, సంజయ్ అయితే గత 2 ఏళ్ల క్రితము సాఫ్ట్వేర్ ఉద్యోగం చేసేవాడు. ఈ బెట్టింగ్కు అలవాటై అనవసరంగా అప్పుల పాలయ్యాడు. ఏ ఉన్న ఆస్తులన్నీ కూడా అమ్ముకునే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ఉన్న ఇల్లు కూడా అమ్మే పరిస్థితి, దాన్ని కూడా అమ్మకానికి పెట్టాడు. సుమారు 1,00,000 కోటికి పైగా అప్పులున్నట్లు కుటుంబ సభ్యులైతే చెప్తున్న పరిస్థితి. ఆ అప్పులన్నీ తీర్చేందుకు ఇల్లును కూడా అమ్మేందుకు సిద్ధమయ్యాడు. కానీ అప్పుల వాళ్ళు ఇబ్బంది పెట్టడం వల్లనే, ఆ బెట్టింగ్కు పాల్పడిన నేపథ్యంలో అప్పుల వాళ్ళు ఇబ్బంది పెట్టడం వల్లనే ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ ఘటన జరిగి అసలు ఏ రోజు కూడా మా ఎవరికైనా సరే ఇట్లా ఆత్మహత్య చేసుకోవద్దు అని ఇతరులకు చెప్పేవాడు. కానీ మా అన్న కొడుకు సంజయ్ ఇలా ఆత్మహత్యకు పాల్పడతాడని చెప్పి మేము ఊహించలేదు. అందరికీ ధైర్యం చెప్పే వ్యక్తి అధైర్యపడి ఆ పరలోకానికి వెళ్ళిన పరిస్థితి నెలకొంది. ఏదేమైనప్పటికీ మా కుటుంబాన్ని ప్రభుత్వము ఆదుకోవాలి. ఈ అప్పుల బారి నుండి మా కుటుంబాన్ని కాపాడాలి. ఏదైతే సంజయ్కి ఒక 3 సంవత్సరాల పాప, సంవత్సరంన్నర బాబు ఉన్నాడు అని చెప్పి కుటుంబ సభ్యులు చెప్తున్నారు. సంజయ్ మొత్తం ఇంటికి పెద్ద, వాళ్ళ నాన్న లేకపోవడంతో ఇల్లును పూర్తిగా అతనే నెట్టుకొస్తున్న పరిస్థితి నెలకొంది. ఇప్పటికైనా బెట్టింగ్కు పాల్పడద్దు ఎవరు కూడా, అలాంటి బెట్టింగ్లో పాల్పడి కుటుంబాన్ని అన్యాయం చేయకూడదు అని చెప్పి కుటుంబ సభ్యులు అయితే చెప్తున్నారు. మా కుటుంబాన్ని ఆదుకోవాల్సిన అవసరం ఉంది, ప్రభుత్వం ఇకనైనా ఈ మా సంజయ్ కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పి కుటుంబ సభ్యులు కోరుతున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరా సజీంతో గంగారెడ్డి, RTV Nizamabad. కలకాలం కలిసి జీవించాలనుకున్నాడు, కుటుంబాన్ని పెంచి పెద్ద చేయాలనుకున్నాడు దేవల సంజయ్. కానరాని లోకానికి వెళ్ళాడు. అప్పుల బాధ తాళలేక ఇబ్బందులు పడుతూ ఆత్మహత్య చేసుకున్న ఘటన కామారెడ్డి జిల్లాలో చోటు చేసుకుంది. దేవల సంజయ్ కుటుంబ సభ్యులు ఉన్నారు. వారు అసలు కన్నూరు మిన్నూరుగా పెడుతున్నారు. అసలు సంజయ్ అసలు ముందు రోజు వారితో ఏమని చెప్పాడు అనే దానికి సంబంధించి సంజయ్ భార్య శ్రీలత ఉంది, వారిని అడుగుదాం. ముఖ్యంగా అమ్మ చెప్పండి, మీ సంజయ్ ఉద్యోగం చేస్తుండేవాడు, మంచిగా అందరినీ కలిసిమెలిసిగా ఉండి మీ కుటుంబాన్ని పెద్ద చేయాలని ఉద్దేశం మీద ఆయన సాఫ్ట్వేర్ రంగానికి ఎంచుకున్నాడు. సాఫ్ట్వేర్ రంగం తర్వాత అనుకోని ఘటన చోటు చేసుకుంది. అసలు ఏం జరిగిందమ్మా, మీకు ఎప్పుడు ఏం చెప్తుండే?
వాళ్ళ ఫ్రెండ్స్ వల్ల అలవాటు అయిందని చెప్పిండు. ఒక అబ్బాయి పేరు కూడా చెప్పిండు. ఆయన వల్ల అడిక్ట్ అయినా, ఎంత అడిక్ట్ అయినా మానేద్దామన్నా మానేయలేకపోయిండు. మొత్తం మానేసాక చేయి జారిపోయింది. అప్పులు బాగా రొటేషన్ కాలేదు, ప్రెషర్ అవుతుంది, లోన్ యాప్స్ ఇవన్నీ అని చెప్పేసి అన్నాడు. ల్యాక్స్ ఉన్నప్పుడు కూడా భయపడలేడు, కానీ చిన్న అమౌంట్ కోసం బాగా ప్రెషర్ అవుతుందని అడిగిండు కూడా. ఒక 2 డేస్ ఆగితే ఏదైనా చేస్తాను కూడా చెప్పినా, కానీ ఇలా చేస్తాడని ఎక్స్పెక్ట్ చేయలేదు. అడిక్ట్ బాగా అయిపోయిండు దీనికి.
అతని ఫ్రెండ్ ఎవరు? అతను
నాకు నేమ్స్ అంటే ఐడియా లేదు. స్టార్టింగ్లో చెప్పాడు ఫ్రెండ్స్ ఇలా అలవాటు చేశారని. వాళ్ళు బాగానే ఉన్నారు, కానీ ఇప్పుడు ఈయన అడిక్ట్ అయ్యిండు.
మంచిగా ఉద్యోగం చేసుకుని ఉంటుండే, సాఫ్ట్వేర్ ఉద్యోగం చేసుకుని.
మానేశాడు. టీసీఎస్లో చేశాడు ఇంతకుముందు.
మీకు ఎంతమంది అమ్మ పాపలు?
ఇద్దరు, పాప బాబు.
ఎప్పుడైనా ఏ రోజైనా రాత్రి ఇబ్బంది పడుతూ ఇట్లా అప్పులు ఇబ్బంది చేస్తున్నారు అని చెప్పి?
నేను 6 మంత్స్ అవుతుంది దూరం ఉన్నాను. గొడవలు ఇవి మనీ మ్యాటర్లో కొంచెం మారట్లేదని నేను దూరం ఉన్నాను. కానీ అయినా మాట్లాడుతుండే కాల్ చేసి అప్పుడప్పుడు, సెట్ అవుతే పోదాం ఎక్కడికైనా వర్క్ చేసుకుందాం మళ్ళీ స్టార్ట్ చేద్దామని కూడా చెప్పిన. కానీ ఈ అప్పులు బాగా ప్రెషర్ పెడుతున్నాను, ఊర్లే దాటనివ్వట్లేదని చెప్పేసి మాట్లాడిండు. ఈ వీళ్ళ ప్రెషర్ ఎక్కువ అవుతుంది. ఫ్రెండ్స్ కానీ బ్యాక్గ్రౌండ్ నుంచి చాలామంది పెడుతున్నారు అన్నారు, కానీ నేమ్స్ చెప్పలేదు ఎవరు పెడుతున్నారని.
ఇంత అయ్యేదాకా ఇట్లా ఎప్పుడు ఏ రోజు కూడా మీకు ఇంత అప్పు అయిందని చెప్పి ఎప్పుడు చెప్పలేదు?
చెప్పిండు కానీ తక్కువనే తెలుసు, రొటేషన్ చేస్తున్నా అని చెప్పిండు కానీ ఎక్కువ అవుతుందని మాకు తెలియలేదు. మాకు చెప్తే ఇబ్బంది పడతామని చెప్పలేడు ఎక్కువ.
సుమారు కోటి పైన అయిందంట కదా?
తెలీదు మాకు అంత ఐడియా. 50 అనే తెలుసు మాకు. ఇల్లు అమ్ముకుంటే సెట్ అవుతుంది అనుకున్నాం కానీ ఇల్లు కూడా అమ్ముడు పోలేదు. వన్ డే బిఫోర్ కూడా కాల్ చేసిండు, చేసి వెళ్దాం వర్క్ చేసుకుందాం, ఇల్లులో పేపర్స్ రాగానే ఇల్లు అమ్మేద్దాం అన్నట్టు కూడా చెప్పిండు. కానీ కొంచెం మనీ ప్రెషర్ పెడుతుర్రు అన్నాడు. ఒక 2 డేస్లో సెట్ చేద్దాం ఏదన్నా ఒకటి అన్నాను కానీ ఇట్లా చేసుకుంటాడు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు.
వారి తల్లి ఉన్నది, వారి చెల్లి కూడా ఉంది. అంటే వారిని అడుగుదా ప్రయత్నం అయితే చేద్దాం, ఆ కుటుంబ సభ్యుల్ని మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అసలు ఏం జరిగింది, అంతకుముందు తల్లితో ఎప్పుడన్నా మాట్లాడినప్పుడు ఏం చెప్పాడు అనే దానికి సంబంధించి అడుగుదాం. అమ్మా చెప్పండి, సంజయ్ చనిపోకముందు మీతో ఎప్పుడన్నా ఇబ్బందులు ఉన్నాయని చెప్పాడా?
బాకీల బాధలు ఉన్నాయని చెప్పాడు కానీ వాళ్ళ పేర్లు చెప్పలేడు నాకు. వాళ్ళ పేర్లు చెప్పలే. ఫోన్ పట్టుకొని ఉంటే మనం జాబ్ చేస్తుండ అనుకున్నా కానీ నాకు గీదాన్ని నాకు తెలియదు సార్. నాకు గన్ని బాకీలు గిన్ని బాకీలు అయినాయని చెప్పలేడు. కానీ ఇల్లు అమ్మితే సెట్ అవుతామన్నాడు. ఈ ఇల్లు అమ్ముడు వాళ్ళే మొత్తం మందికి చూపించినాం కానీ అన్న బతుకురా 4 ఏళ్ళు అయితే నువ్వు బాకీలు తీరుతాయని మత్తుగా పన్నా. ఇద్దరమే ఉన్నాం, అవ్వ కొడుకు 6 నెలల కోలే గిన్ని గిల్ల దగ్గర గిల్ల దగ్గర ఉన్నాయని చెప్పలేడు. కానీ బాకీలు అయినాయని చెప్పిండు. బగ్గ టార్చర్ పెడుతుర్రు అని కూడా చెప్పిండు.
పేర్లు చెప్పిండు?
చెప్పలేడు, పేర్లు చెప్పలేడు.
ఈ 6 నెలల క్రితం అంటే మీ కొడుకు కంప్యూటర్ సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తుండే కదా, అప్పుడు ఎలా ఉండే, అసలు ఏమైంది?
అప్పుడు మంచిగానే ఉండే. మా ఇల్లు కట్టినప్పుడు కూడా మేము శిలకే ఉన్నాము. ఎట్లా అలవాటు చేసుకున్నాడో ఎట్లా బాకీలు చేసుకున్నాడో నాకు తెలియదు సార్. వాడు ఒకనాడు అలిగిపోయినాడే అని బాకీలు తెలుసు నాకు. వాడి దాకా తెలియదు. అట్లయితే అట్లే మనకి ఇల్లు ఉన్నది అమ్ముకొని కట్టుకుందాము అన్న. బాగా టైట్ చేస్తారు అన్నాడు. నాకు ఎటు తిరుగుతలేదు, నేను బయట బదనామైనా నాకు ఎటు తిరుగుతలేదు. ఇక్కడికి వెళ్ళి అక్కడ అక్కడికి వెళ్ళి ఇక్కడ లొటేషన్ చేసుకున్నాడు కానీ కాలేదు అంత. ఇక కాక ఏం ఆలోచించుకున్నాడు, పొద్దుకి మంచిగానే తిన్నాడు. నేను గీనేవన్నా మంచిగానే తిన్నాడు, మంచిగానే ఉన్నాడు. పటోలు పంటడని నేను అనుకున్నా. మబ్బునని ఈ టెన్షన్లు ఉన్నాయని కూడా పొద్దుగాల లేపకపోతుంటే తెల్లందాక నిద్ర పట్ట. తాగుడు అలవాటు లేదు, ఏం అలవాటు లేదు.
ఇక అంతవరకే తెలుసు నాకు. ఆడింట్లోకి వెళ్ళి ఆ బాకీలు కూడా ఆడింట్లోకి వెళ్ళి పోయినాడు ఎరక నాకు. 6 నెలల నాడు ఇంట్లోకి వెళ్ళి పోయినాడు ఎరక నాకు బాకీలు ఉన్నాయని. అవరిదాకా నాకు తెలియని, నేను తెలిస్తే ఏమవుతానో నాకు తెలియనియలేడు. నేను చచ్చిన అయిపోవు, ఆడుంటే 10 మంది నడుపు. నేనేమి చెయ్యాలా నాకంకా, నేను ఎంతమందికి సమాధానం చెప్పాలరా నాకంక, నిన్ను వాళ్ళు టైట్ చేసిర్రా నాకంక.
వారి చెల్లె ఉంది, ఒకసారి ప్రయత్నం అయితే చేద్దాం ఆ చెల్లెని అడిగి. అమ్మ చెప్పండి, మీ అన్న ఎట్లా అంటే ఎప్పుడైనా ఇబ్బంది పడుతూ చెల్లెకి ఇట్లా ప్రాబ్లం ఉందని ఎప్పుడైనా మీకు చెప్పాడా?
చెప్పిండు, ఇది అప్పులతోనే కొంచెం ఇబ్బంది అవుతుందని చెప్పిండు ఈ మధ్య.
ఎవరెవరు ఇబ్బంది పెడుతున్నారని?
లేదు, ఎవరని చెప్పలే, కానీ క్రెడిట్ కార్డ్స్ అవి యూజ్ చేయడం వల్ల ఇట్లా అయింది.
చివరికి ఎప్పుడు మాట్లాడింది మీ అన్న మీతో?
నైట్ కూడా మాట్లాడిండు.
కుటుంబ సభ్యులు అయితే చెప్తున్నారు, గత 6 నెలల నుండి అనేక అనేక ఇబ్బందులు పెడుతున్నారు, అప్పుల బాధ ఎక్కువైంది, రొటేషన్ చేయలేకనే ఆత్మహత్య చేసుకున్నా అని చెప్పి చెప్తున్నారు. మొత్తానికి కుటుంబ సభ్యులు అయితే కన్నీరు మున్నీరుగా విలపిస్తున్న పరిస్థితి. ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలి, ఈ అప్పుల బాధతో ఏ బెట్టింగ్కు పాల్పడ్డా ఎవరైతే స్నేహితులు ఉన్నారో ఆ స్నేహితుల వల్లనే నేను అడిక్ట్ అయ్యానని చెప్పి అలా స్వయంగా అలా భార్యకు చెప్పిన పరిస్థితి. ఏదేమైనప్పటికీ కుటుంబ సభ్యులకు తీరని లోటు కలిగించిపోయాడని చెప్పి చెప్తున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరా సాజింతో గంగారెడ్డి, RTV Nizam. Online బెట్టింగ్లకు అలవాటు పడి ఓ యువకుడు మృతి చెందిన ఘటన కామారెడ్డి జిల్లా దేవన్పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. దేవల సంజయ్ అనే వ్యక్తి అతను ఆన్లైన్ బెట్టింగ్లో పాల్పడి గతంలో టీసీఎస్ కంపెనీలో పనిచేస్తున్న క్రమంలో ఆ స్నేహితులతో అలవాటైన ఆన్లైన్ బెట్టింగ్ దీనికి అంతటి ప్రాణాల మీదకి వచ్చింది. దీనికి అంతటి సంబంధించి ఏదైతే దేవన్పల్లికి సంబంధించిన సర్కిల్ ఏదైతే Kamareddy rural police station rural సర్కిల్కి సంబంధించి సిఐ రమణ్ ఉన్నారు. సార్ చెప్పండి, దేవల సంజయ్ అతను ఆన్లైన్ బెట్టింగ్కి అలవాటు పడి ఆత్మహత్య చేసుకుంది. అసలు ఏంది సార్ ఆన్లైన్ బెట్టింగ్ అంటే ఏంటిది?
నిన్నటి రోజున దేవరి సంజీవ్, ఇప్పుడు మీరు చెప్పిన దేవరి సంజీవ్ వాళ్ళ భార్య దేవరి శ్రీలత పోలీస్ స్టేషన్కి వచ్చి ఒక ఫిర్యాదు ఇచ్చింది. అది ఏంటంటే మొన్నటి రోజున 17th నాడు మధ్యరాత్రి 1 గంటలకి ఆమె హస్బెండ్ చీరతోని ఫ్యాన్ కురిపెట్టుకొని చనిపోయిండని కంప్లైంట్ చేసి ఫిర్యాదు కేసు నమోదు చేసి పూర్వాపరాలను పరిశీలించగా అతనికి మ్యారేజ్ అయ్యి 4 సంవత్సరాలు అయింది, ఇద్దరు పిల్లలు. అయితే అతను ఒక 2 సంవత్సరాల నుంచి ఆన్లైన్ బెట్టింగ్ క్రికెట్ యాప్స్ కొన్ని డౌన్లోడ్ చేసుకొని బెట్టింగ్ దాంట్లో అడిక్ట్ అయిపోయి బెట్టింగ్ చేస్తున్నాడు. అదే విషయంలో భార్యాభర్తల మధ్య కూడా గొడవైంది, వాళ్ళు విడివిడిగా ఉంటున్నారు. అయినప్పటికీ అతను మారకుండా అదే బెట్టింగ్లు కంటిన్యూ చేయడం వల్ల అటు బెట్టింగ్ల విషయంలో కొన్ని అప్పులు చేసి ఆ అప్పుల ప్రెషర్తోని అతను ఇంట్లో ఎవరు లేని సమయంలో ఆ ఫ్యాన్ కూరబెట్టుకొని చనిపోయినాడు. అతని దాని విషయంలో కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టనైనది.
అతని ఫోన్ కూడా సీజ్ చేసినాము. ఆ ఫోన్ లాక్ ఉంది, ఇంకా లాక్ బ్రేక్ చేసి తదుపరి ఇన్వెస్టిగేషన్ చేస్తాం.
సార్, ఎన్ని అప్పులు ఉన్నాయి సార్? అసలు ఎవరైనా ఇబ్బందులు పెడుతున్నారనే కోణంలో మీకు ఫిర్యాదు వచ్చింది?
అప్పులు అతనికి చాలా ఉన్నాయి. ఇప్పుడు ఎవరైతే అప్పుల వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఎవరు మన దగ్గరికి రాలేదు, వాళ్ళ పేర్లు కూడా కుటుంబ సభ్యులు ఎవరు చెప్పడం లేదు. బట్ అతను అప్పుల వల్లనే చనిపోయిండు అనేది మాత్రము క్లియర్గా మనకు తెలిసిన విషయము. అది దర్యాప్తులో తేల్చి తీస్తాం, డాటా అంతా తీసిన తర్వాత చేస్తాం.
సార్, అయితే ఫోన్ ఓపెన్ అయిన తర్వాత ఏవైతే ఏ బెట్టింగ్ యాప్లు ఉన్నాయో ఆ బెట్టింగ్ యాప్లకు సంబంధించి దానికి అంతకు సంబంధించి వివరాలు సేకరించే అవకాశాలు ఉంటాయి?
ఎస్, అతని ఫోన్ లాక్ ఉంది, అది ఓపెన్ అయితే కానీ మనకు మిగతా వివరాలు తెలుస్తాయి.
మొత్తానికి చూసుకోవచ్చు, అతను బెట్టింగ్ యాప్ల వల్లనే ఆత్మహత్యకు పాల్పడ్డారు. దీనికి అంతకు సంబంధించి కామారెడ్డి జిల్లాలో చోటు చేసుకున్న దేవరి సంజయ్ ఆత్మహత్యకు పాల్పడడం, అప్పులు అధికమవడం, అప్పుల బాధతోనే అతను కుటుంబానికి